హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఎప్పుడూ ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మరొక చక్కనైనటువంటి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. సో వ్లాగ్ ఏంటని తెలుసుకోవాలనుకుంటే చివరి వరకు చూడాల్సిందే. చూసాక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ముందు వ్లాగ్లో నేను తిరుపతిలోని స్వామి సేవకి వెళ్ళాను, అంగ ప్రదక్షిణకి, సహస్ర దీపాలంకరణ సేవకి వెళ్ళాను అని మీ అందరితో కూడా షేర్ చేసుకున్నాను కదా. సో ఈ వ్లాగ్లో ఏంటంటే తిరుపతి క్షేత్రానికి వెళ్ళిన తర్వాత మనము అక్కడ స్వామిని ఎంత భక్తితో దర్శనం దర్శనం చేసుకుంటాము, అక్కడ ఉన్నటువంటి క్షేత్రాలు ఉంటాయి కదా కొన్ని క్షేత్రాలు. సో తిరుపతి కొండ మీద మనకి పంచతీర్థాలు ఉంటాయి, మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఎంతమందికి తెలుసు పంచ పంచతీర్థాల గురించి నాకు కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే ఎన్నిసార్లు వెళ్ళారు కూడా నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో నేనైతే మాత్రము తిరుపతి వెళ్ళిన ప్రతిసారి కూడా నేను పంచతీర్థాలకి వెళ్తానండి. ఒక నాలుగైదు గంటలు టైం పడుతుంది, అంతే, ఎక్కువ టైం పట్టదు. బట్ నాకు ఈసారి చాలా టైం పట్టింది అనమాట, ఎక్కువ రష్గా ఉండడం వల్ల అనుకుంటాను చాలా టైం పట్టింది నాకు. సో సో తిరుపతి క్షేత్రంలోని పంచతీర్థాల్లో మనకి తెలిసినవి ఏంటంటే అక్కడ ఫస్ట్ ఏంటంటే మనకి శ్రీవారి పాదాలు, తర్వాత శిలాతోరణము, పాప వినాశనము, ఆకాశగంగ, జపాలి జపాలి తీర్థము. జపాలి తీర్థం దగ్గర జపాలి హనుమాన్ టెంపుల్ కూడా ఉంటుంది. అది మీరు ఎప్పుడైనా వెళ్ళారా? నేనైతే చాలాసార్లు వెళ్ళాను, బట్ ఈసారి వెళ్ళడం కుదరలేదు నాకు, టైం సరిపోక. అదొకటే అనమాట. సో ఫస్ట్ ఈరోజు వ్లాగ్లో ఏంటంటే మనము శ్రీవారి పాదాల గురించి తెలుసుకుందాము. ఎంతమంది శ్రీవారి పాదాల దగ్గరికి వెళ్ళారు? శ్రీవారి పాదాలు మాత్రమే కాకుండా అక్కడ మిగిలి మిగిలిన ప్రదేశాలను కూడా మీరు ఎంతమంది దర్శించుకున్నారో కూడా కింద కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. సో శ్రీవారి పాదాలు సాక్షాత్తు బ్రహ్మాది దేవతలు వచ్చి స్వామి పాదాలను కడుగుతారండి. మీకు ఆ విషయం తెలుసా? మనకి స్వామికి ప్రతిరోజు కూడా రాత్రి ముత్యాల హారతి, పవలింపు సేవ అయిపోయిన తర్వాత ద్వారాలు మూసేస్తారు కదా, తలుపులు మూసేస్తారు. అయ్యంగార్లు జియంగార్లు వచ్చి కూడా మూసేస్తూ ఉంటారు తలుపులు. సో మూసిన తర్వాత పన్నెండు గంటలకి మూసిన తర్వాత బ్రహ్మాది దేవతలు వచ్చి స్వామి పాదాలు కడుగుతారు. ఆ నైటు తలుపులు మూసినప్పుడు ముత్యాల హారతి, పవలింపు సేవ అయిన తర్వాత అక్కడ ఒక గిన్నెలో నీళ్లు పెడతారు. నీళ్లు పెట్టినాక తలుపులు మూసేస్తారు. జియంగార్లు అయ్యంగార్లు వచ్చి తలుపులు మూసేస్తారు. మూసిన తర్వాత అప్పుడు బ్రహ్మాది దేవతలు వచ్చి స్వామి దర్శనం చేసుకొని స్వామి పాదాలు కడుగుతారు ఆ నీళ్ళతో. ఉదయం లేచిన తర్వాత మళ్ళా తలుపులు ఓపెన్ చేసిన, సుప్రభాతానికి ముందు తలుపులు ఓపెన్ చేస్తారు కదా, ఓపెన్ చేసినప్పుడు అక్కడ నీళ్లు పడు పడి ఉంటాయి కిందన. స్వామికి అదే స్వామి మూర్తికి ఎదురుగా, మూలవిరాట్ మూర్తికి ఎదురుగా కూడా అక్కడ కొంచెం నీళ్లు పడి ఉంటాయి. సో అక్కడ ఆనవాళ్ళు ఏంటంటే రాత్రి బ్రహ్మాది దేవతలు వచ్చి స్వామి పాదాలు కడిగి వెళ్ళారు మళ్ళీ అక్కడ ఉన్నటువంటి ఆ కొంచెం నీళ్ళు ఉంటాయి కదా, అవి మళ్ళీ మనకి ఉదయం మనకి తీర్థంగా ఇస్తారు. ఎవరికి? సుప్రభాత సేవ అర్చనకి, అర్చన సేవకు వస్తారు కదా, లక్కీ డిప్లో సెలెక్ట్ అయిన వాళ్ళు, వాళ్ళకి వచ్చిన వాళ్ళకి ఆ నీళ్లు తీర్థంగా ప్రసాదంగా ఇచ్చి స్వామి గడ్డం మీద పెట్టినటువంటి ఆ వెన్న ఏదైతే ఉందో అది తమలపాకులో పెట్టిస్తారు. నా అదృష్టము, గత నెల నేను పోయిన నెల నేను అది స్వీకరించాను. అసలు మర్చిపోలేని అనుభూతి నాకు అది మాత్రము. సాధారణంగా మనము తిరుపతిలో మూల విరాట్ స్వామి పాదాలని మనము ఎక్కువగా చూడలేము. శుక్రవారం అభిషేకం టైంలో కానీ లేదంటే ఎప్పుడైనా అభిషేకానంతరం తర్వాత మాత్రమే మనము స్వామి పాదాలు చూ చూడగలము. ఆ తర్వాత బంగారంతో చేయబడిన పాద కవచాలు ఉంటాయి కదా, అవి తొడిగేసి ఉంచుతారనమాట. అందువల్ల మనము అది దర్శించుకోలేము. అలాంటి పాదాలు మళ్ళీ మనకి శ్రీవారి పాదాలు అని చెప్పేసి మనకి ఒక పుణ్యక్షేత్రంగా భావించి అక్కడ నిర్మించడం జరిగింది. సో దాన్ని కూడా దర్శించుకున్న మనకి అంతే ఫలితం లభిస్తుంది అనమాట. సో అంతటి మహిమాన్వితమైన పాదాలు నిత్యం కూడా పూల పూలు తులసిమాలతో అలంకరించబడి ఉంటాయి ఆ పాదాలు. మీరు గమనించారా ఎవరైనా సరే? అంటే ఎవరైనా సరే నమ్మి చేస్తే కనుక ఆ యొక్క మొక్కు కానీ ఆ యొక్క సేవ కానీ మనకి ఖచ్చితంగా ఫలిస్తుంది. ఇక్కడ చాలామంది ఏం చేస్తున్నారంటే, అంటే పెళ్ళి కాని వాళ్ళు, అంటే సంతానం కోసం ప్రాకులాట పడే వాళ్ళు ఏంటంటే, సంతానం కోసం చూసే వాళ్ళు ఏంటంటే ఇక్కడికి వచ్చి అక్కడ చెట్లకి ఉయ్యాలు కడుతున్నారండి. అక్కడ మనకి దీపం వెలిగించి కిందన మెట్ల కిందన దీపం వెలిగించి స్వామికి మొక్కు మొక్కుకొని ఉయ్యాల కట్టుకొని వెళ్ళి తర్వాత సంతానం కలిగిన తర్వాత మళ్ళా ఆ బిడ్డతో వచ్చి స్వామినికి స్వామికి కృతజ్ఞత తెలియజేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే వివాహరీత్యా కూడా ఎన్నో సంబంధాలు వస్తున్నాయి మాకు, ఏవి కూడా సెట్ అవడం లేదు అనుకునే వాళ్ళు ఏంటంటే అక్కడ ఒక ఒక కంకణం అమ్ముతున్నారు. ఆ కంకణాన్ని కొని అలాగే దీపం వెలిగించి స్వామికి మొక్కు మొక్కుకొని ఆ కంకణాన్ని కూడా ఆ చెట్లకి కానీ కడితే కానీ కట్టి కూడా వాళ్ళు అలా కోరుకుంటున్నారు. అంతేకాకుండా అక్కడ పాదాలు అమ్ముతున్నారు. ఆ పాదాలు అంటే అది నిజమా కాదనేది వేరే విషయం, కానీ మనం భక్తితో చేస్తే కనుక ఖచ్చితంగా అది మనకి నెరవేరుతుందన్నమాట. సో ఆ పాదాలు కొనుక్కొని అక్కడ స్వామికి తాకించి ఆ పాదాలు మనం వెంట తెచ్చుకుంటే కనుక స్వామి ఆశీస్సులే మన వెంట వస్తాయని చెప్పేసి ఒక ప్రగాఢ నమ్మకం అనమాట. సో ఇది అంటే చెప్తే చేసేయాలని కాదు, నమ్మి చేసుకుంటే కనుక ఖచ్చితంగా అది నెరవేరుతుంది. అది నేను ఎప్పుడూ అదే చెప్తూ ఉంటానన్నమాట. సో నేను పాటించింది ఎవరికైనా చెప్తాను. సో చూసారా, ఇలాగా బిడ్డలు తీసుకొచ్చి స్వామికి పాదాలకి కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఉంటారు. వాళ్ళనే కాదు చాలామంది ఉన్నారు అలా. నేను వీడియో తీస్తే కనుక అంటే ఇద్దరు ముగ్గురు అడిగాను, వాళ్ళు చెప్పారనమాట, ఇలా మొక్కుకున్నామమ్మ, ఇలా మొక్కుకొని ఉయ్యాల కట్టుకున్నాము, స్వామి వల్ల ఇలా మాకు సంతానం కలిగింది అని చెప్పేసేసి, మాకు మనవడు పుట్టాడని చెప్పేసి ఇద్దరు ముగ్గురు చెప్పుకున్నారు. సో అదే మీతో పంచుకుంటున్నాను. సో అలాగే వివాహరీత్యా కూడా అక్కడ స్వామికి ఆ స్వామి పాదాల దగ్గర కానీ లేదంటే ఇంకా అక్కడ ఎక్కడైనా సరే చెట్టు ఉంటాయన్నమాట. అక్కడ సంబంధించిన స్వామికి సంబంధించిన ఒక చెట్లు ఉంటాయి, అక్కడ కట్టినా సరే మీ కోరిక నెరవేరుతుంది. ఇక మీదైనా సరే తిరుపతి వెళ్తే కనుక స్వామి దర్శనం చేసుకుని పంచతీర్థాలకు వెళ్ళండి. వెళ్ళి అక్కడ శ్రీవారి పాదాలు ఉంటాయి, మిగతా వాటిని కూడా దర్శనం చేసుకుని మీ యొక్క కోరికను తెలియజేసుకుని మీకు అంత మంచి జరగాలని కోరుకుంటున్నాను. సో నెక్స్ట్ అన్ని కూడా ఇలాంటి అప్డేట్స్ వస్తూ ఉంటాయి, అందుకోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక బ్లాగ్ ముందు ఉంటా. అందరికీ నమస్తే.